డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండలం కేంద్రం కపిలేశ్వరపురం ఏటుగట్టుపైన వెళ్లే ఇసుక వాహనాలను స్థానిక గ్రామస్తులు అడ్డుకున్నారు. అయితే గత కొద్ది రోజులుగా ఏటిగట్టు మొత్తం శిథిలావస్థలో చేరడంతో పాటు తడి ఇసుకను లారీల ద్వారా తరలించడంతో ఆ నీళ్లు ఏటిగట్టు వెంబడి పొర్లి బురదమయంగా మారడంతో అటు ఇటు ప్రయాణికులు, ఇటు గ్రామస్తులు అసహనం చెందారు. వెళ్తున్న బైకులు జారి ప్రమాదాలకు గురవుతున్నాయి. అధికారులకు చెప్పినా పట్టించుకోకపోవడంతో స్థానికులు ఏటిగట్టుపై వెళ్లే ఇసుక లారీలను, భారీ వాహనాలను అడ్డుకున్నారు.
మీ ఊర్లో పడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
తమ్ముడు కొడుకు పడిపోడండి. ఆ తర్వాత మా వాడు వ్యాపారం వెళ్తే మా అన్నయ్య నాగేశ్వరరావు గారు పడిపోతే బండి తుక్కు అయిపోయింది, బళ్ళు తుక్కు అయిపోడండి.
Okay okay.
ఏంటి న్యూస్ రిపోర్టర్ అంటే?
ఏమండి?
ఏంటి న్యూస్ రిపోర్టర్ అంటే? సిటీవీ అండి.
ఏం?
ఒక బిల్లు ఉంటుంది, ఏముంటుంది, నైట్ మామూలుగా తోలుతున్నారు.
రాత్రి పగలు తోలుతున్నారా?
నేనేంటండి మరి జారిపోతున్నాం, చేస్తున్నాం, బండితో ఎలా ఉంటుందంటే అలా స్కిడ్ అయిపోతుందండి. అయినా మా ఒక బిల్లు అడగండి లారీ వాళ్ళ దగ్గర, ఒక బిల్లు లేదు, ఒక బిల్లు లేదు.
ఇవన్నీ వచ్చినాయి నా దగ్గరికి వీడియోలు.
ఇప్పుడు గోదావరిలోంచి తోలుతున్నారా?
గోదావరి అండి.
స్టాక్లోంచా గోదావరిలోంచా?
గోదావరి, గోదావరి.
గోదావరిలోంచే.
నీళ్ళు.
మనుషులు వేసేదా మిషన్లా?
మిషన్లు ఎత్తున్నాయండి.
ఎన్ని మిషన్లు?
ఉన్నాయండి, 10 ఉన్నాయండి.
6-7 మిషన్లు. అడగట్లేదు ఎవరని?
ఎవరు అడగట్లేదండి. ఇంకో పొద్దున్న పడిపోతే మేము లాగించి అప్పుడు ఆఫ్ చేసామండి మేము.
ఓకే.
అదండి, మంచి కారు ఇరిగిపోతుందండి ఇక్కడ.
పెద్దల కోసం పడిపోతుంది.
అధికారులు చెప్పారా? సొక్క వేసుకోండి.
అధికారులు గ్యారంటీ పైసలు ఇచ్చారా?
ఏమిస్తాయండి? ఇప్పుడు మాకు బాధ కలిగింది. ప్యాసింజర్ పడిపోతుంది, దెబ్బలు తినేస్తుంటే బాధ కలిగి.
కాలు కట్టుకుంటే వెళ్తే రేవులు పడిపోతున్నాయి. కాలు.